దేశంలో ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన శ్రీకూర్మం ఆలయాన్ని అంతర్జాతీయ స్థాయిలో భక్తులు వచ్చే విధంగా అన్ని విధాల అభివృద్ధి చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గం గార మండలం శ్రీకూర్మం గ్రామంలో పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ కూర్మనాథ స్వామి వారి ఆలయాన్ని collector Swapnil Dinakar Pundkar, MLA Gondu Shankar, Pusapati అతిథి గజపతిలతో కలిసి దర్శించుకున్నారు. ఎంతో పవిత్రంగా భావిస్తున్నటువంటి కూర్మగుండం కోనేరును పరిశీలించి ఈ ప్రదేశంలో టూరిజం ప్రదేశంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. 7వ శతాబ్దంలో నిర్మించిన శ్రీ కూర్మనాథుని ఆలయం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా శిల్పకళా సంపద కలిగి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, అర్చకులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నేను కూడా అనేక సందర్భాల్లో ఇక్కడ వచ్చినప్పుడు కానీ ఈ ఆలయం గురించి ఎవరితోనైనా రాష్ట్రంలో, దేశంలో, ఇతరత్ర వాళ్ళతో మాట్లాడితే మరి దీని తాలూకా ప్రసిద్ధి అంటే 7వ శతాబ్దం నాటి ఆలయం ఇది. అలాగే విష్ణు పురాణానికి సంబంధించి ఎంతో పురాతనమైనటువంటి చరిత్ర ఈ యొక్క శ్రీకూర్మ ఆలయానికి ఉంది. అలాగే కూర్మనాథుడిని పూజించే ఆలయం కూడా మనం తీసుకుంటే బహుశా నాకు తెలిసి ఇంకెక్కడా లేదు. ఇదే కూర్మనాథుడి ఆలయం మన ప్రపంచంలోనే ఒక ఆలయం ఏంటంటే మన శ్రీకూర్మం తాలూకా ఆలయం. ఈ ఆలయానికి ఒక ప్రసిద్ధి ఉండడం అది ఒక పక్కన అయితే, మరొక పక్కన మరి పెద్దలు స్వర్గస్థులైనటువంటి వారికి పిండ ప్రదానం చేయడానికి కూడా ఒక ప్రధాన కేంద్రంగా ఇక్కడ అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. సో ఇటు దర్శనంకి వచ్చినప్పుడు ఆ కార్యక్రమాలు చేసినప్పుడు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఉంది. కాబట్టి అవి ఏవేవి ఎలా డెవలప్ చేయొచ్చు అన్న దాని మీద కలెక్టర్ గారితో, ఇక్కడ స్థానికులతో, బోర్డు మెంబర్స్తో, ఆలయ పూజారులతో, ఈఓతో, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి కొన్ని విషయాల మీద చర్చించాం. నేను కూడా అనేక సందర్భాల్లో ఇక్కడ వచ్చినప్పుడు కానీ ఈ ఆలయం గురించి ఎవరితోనైనా.